PM Modi గారిని కలుసుకున్న Jr.ఎన్టీఆర్, యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడానికి గల కారణాలు ఏంటి? Jr.ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నాడా, లేదంటే మరేదైనా విషయాల గురించి చర్చించడానికి వచ్చారా? ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి Jr.ఎన్టీఆర్ ఎన్నోసార్లు చర్చించారు. అమిత్ షాతో కూడా ఎన్నోసార్లు ఆయన కలిసి మాట్లాడారు. మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కలిసి మరి ఇలా చర్చించడానికి గల కారణాలు ఏంటి అంటూ అందరూ ఆలోచనలో పడ్డారట. ఇక Jr.ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన ఆచితూచి అడుగులు వేస్తూ ఎప్పుడు ఎవరికి అందనంత ఎత్తుకు వెళ్ళే ప్రయత్నాలు మాత్రమే చేస్తూ ఉంటాడు. తన దారి తను చాలా చక్కగా క్లియర్ కట్గా చూసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. అలాంటి Jr.ఎన్టీఆర్ ఇప్పుడు రాజకీయం వైపు మొగ్గు చూపుతున్నట్లుగా అర్థమైపోతుంది. ఎందుకు అనంటే దానికి కారణం టీడీపీ పార్టీలో జరిగే కొన్ని మార్పులని చెప్పాలి. టీడీపీ పార్టీ ఘన విజయాన్ని సాధించిన నేపథ్యం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఎంతో అద్భుతంగా ప్రజలకి సేవలు అందిస్తూ ఉంది. అయితే మరి ఈ సేవలన్నీ గుర్తించినటువంటి Jr.ఎన్టీఆర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో భేటీ అయ్యారట. ఇక భేటీ అవ్వడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎంతో అద్భుతంగా ప్రజల్ని గమనిస్తూ ఉంది. ప్రజలకి ఎలాంటి అవసరాలు కావాలి, వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో అన్ని విషయాల్ని స్పష్టంగా తెలుసుకొని మరి వారికి సహాయం చేస్తున్న తీరుని చూస్తుంటే నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే మీరు చాలా గట్టిగా ముందుగా నిలబడి ఈ పనులన్నింటినీ కూడా చాలా చాకచక్యంగా చేపిస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇందులో నేను కూడా త్వరలో భాగం కావాలని అనుకుంటున్నాను. అందుకు మీ యొక్క ఆశీస్సులు కావాలి అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలుసుకొని మరి మాట్లాడారట ఎన్టీఆర్. ఇక అది మాత్రమే కాకుండా ఆపరేషన్ సింధూర్పై కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట.